బాగున్నావు బిడ్డ? ఎప్పుడైనా వస్తుంది కలగడు. ఇగో బిడ్డ.
మంచిగున్నావా బిడ్డ?
మంచిగున్నా బాపు, నువ్వు మంచిగున్నావా?
బాగున్నానే. అల్లుడు గిట్లా బాగున్నాడా?
మంచిగున్నాడు బాపు. తమ్ముడేడు కనబడతలేడు?
ఇప్పుడు వాని గురించి ఎందుకులే, వానితో ఏది మాట్లాడినా తంటే.
ఏమైందే బాపు, ఏం జరిగింది?
ఏం చెప్పమంటావు బిడ్డ, అని పెళ్లి చేసుకోరా అంటే నేను చేసుకోను అంటాడు. మొన్నటి సంది ఉద్యోగం వచ్చినాక చేసుకుంటా అన్నాడు. ఇప్పుడు ఆ ఉద్యోగం కూడా వచ్చింది. ఇప్పుడు పెళ్లి చేసుకోరా అంటే చేసుకోను అంటాడు. నువ్వే జర సంజాయించాలి బిడ్డ.
నేను చెప్తే తీ బాపు, నువ్వేం రంది పడకు.
అక్క ఎప్పుడు వచ్చినావు?
ఇప్పుడే వచ్చినా గానీ ఏంద్రా ఈ పంచాయతీ అంత ఏంది?
అప్పుడే నీ దగ్గర దాకా వచ్చిందా పంచాయతీ? నువ్వే చెప్పక్క, నాకు వచ్చేదే 10,000, దానిలో పెళ్లి చేసుకో పెళ్లి చేసుకో అంటాడు. నేనేం పెట్టి పోషించాలి?
అరే పిచ్చోడా, కంగారు పడకు. వచ్చేది కాంగ్రెస్ ప్రభుత్వం. మన రాహుల్ గాంధీ మనలాంటి పేదోళ్ల కోసం నెలకు 6,000 రూపాయలు ఇస్తా అంటాండు. అంటే సంవత్సరానికి 72,000 రూపాయలు.
నాకెందుకు ఇస్తారక్క, నాకు ఆల్రెడీ 10,000 జీతం రానే రావట్టే.
10,000 కాదు, 12,000 జీతం ఉన్నా కూడా నువ్వు 6,000 రూపాయలు పొందడానికి అర్హుడివి.
जो हमारा मिनिमम इनकम गारंटी का स्कीम है, एक साल में 20% सबसे गरीब परिवारों को, हर जात, हर धर्म, हर भाषा के गरीब परिवारों को 72,000 रुपए साल के उनके बैंक अकाउंट में सीधा डाल दिया जाएगा।
చేతి గుర్తుకు ఓటేద్దాం, పొన్నం ప్రభాకర్ను గెలిపిద్దాం.
Subscribe us and press the bell icon for more interesting updates.